అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాలుగా విజయవాడ దుర్గమ్మ గుడికి కాలనడకన వెళ్లి భక్తులకు సేవ చేసుకునే అవకాశం ఆ దుర్గమ్మ తల్లి నాకు కల్పించాలని అన్నారు ఇచ్చాపురం బోర్డర్ నుండి విజయనగరం శ్రీకాకుళం పాడేరు అరకు వైజాగ్ తుని అన్నవరం కత్తిపూడి ఇటు ఏజెన్సీ ప్రాంతాల నుండి మా జగ్గంపేట మీదుగా వెళ్తున్న భక్తులందరికీ మా మోహన్ సాయి కృష్ణ రెసిడెన్సీ లాడ్జిలో ఉచితంగా పడుకునే వసతి మూడు పూటల భోజనం వసతి ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నాను నేను ఈ కార్యక్రమం చేయడానికి గల బలమైన కారణం గత ఎనిమిది సంవత్సరాల క్రితం రాత్రి సమయంలో నేషనల్ హైవేలో నడిచి వెళ్లే భవానీ భక్తులు రాత్రి సమయంలో రోడ్డు మధ్యలో డివైడర్ మధ్యలో పడుకోవడం జరిగింది పడుకున్న భవానీల మీదుగా నిద్రమత్తులో ఉన్న లారీ డ్రైవర్ ఆ లారీని వారి మీదుగా ఎక్కించిన చాలా మంది చనిపోవడంతో ఆ విషయం నాకు చాలా బాధగా అనిపించి నా వంతుగా ఈ నడిచి వెళ్లే భవాని భక్తులకు జగ్గంపేటలో మా మోహన్ సాయి కృష్ణ రెసిడెన్సీలో లో ఒక హిందువుగా సనాతన ధర్మ రక్షణలో నా వంతుగా నేను వారికి సహాయం చేయాలని అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది విజయదశమికి నెల రోజుల ముందు నుంచి కూడా అధిక సంఖ్యలో భవానీ భక్తులు రావడం జరుగుతుంది ఈ కార్యక్రమం ఈ దసరా నవరాత్రుల్లోనే కాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు కాలినడకన తీర్థయాత్రలు చేసే హిందూ బంధువులందరికీ కూడా నేను ఉచితంగా పడుకోవడానికి వసతి కల్పించి వారికి భోజన సదుపాయం కల్పించి వారికి ఈ కాలనడక మధ్య మార్గంలో ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే డాక్టర్ చూపించి ట్రీట్మెంట్ చేయించడం జరుగుతుంది ఈ యొక్క అవకాశం ఈ భవానీ భక్తులందరూ వినియోగించుకోవాలని అలాగే మధ్య మార్గంలో నడిచి వెళ్లే భవానీ భక్తులందరికీ కూడా మన హిందూ బంధువులందరూ తెలియజేయాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను అలాగే నడిచి వెళ్లి తీర్థయాత్రలు చేసే మన హిందూ బంధువులు మన రాష్ట్రం వారే కాదు ఇతర రాష్ట్రాల నుండి కూడా నడుచుకుంటూ చార్ధామ్ యాత్ర చేసేవారు ఈ నేషనల్ హైవేలో చాలా మంది కనిపిస్తుంటారు వారందరికీ కూడా మన హిందూ బంధువుగా మనం భావించి మధ్య మార్గంలో వారికి సహాయం అందించాలని ఈ సందర్భంగా హిందూ బంధువులందరికీ కూడా రెండు చేతులు జోడించి వేడుకుంటున్నానని నాగేంద్ర చౌదరి తెలియజేశారు జై భవాని జై భవాని జై భవాని నా పేరు పాలచర్ల నాగేంద్ర చౌదరి మాది కాకినాడ జిల్లా జగ్గంపేట గ్రామం నేను గత కొన్ని సంవత్సరాలుగా విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్కి కాళినాడకి వెళ్ళి భవానీ భక్తులకి అమ్మవారికి సేవ చేసుకునే భాగ్యం కల్పించారు అమ్మవారు నాకు అందులో భాగంగా మేము ఇచ్చాపురం బోర్డర్ నుండి మొదలు పెట్టుకుని భవానీ భక్తులు ఇచ్చాపురం శ్రీకాకుళం విజయనగరం విశాఖ జిల్లా ఆడేరు అరకు వీటి అన్నవరం తుని ఈ ఏజెన్సీ ప్రాంతాల నుండి కత్తిపూర్ నుంచి జగ్గంపేట మీదుగా కాలినటుకొని వెళ్తున్న భవానీ భక్తులకి మా జగ్గంపేటలో మా మోహన్ సాయి కృష్ణ రెసిడెన్సీలో వారికి మూడు పూటల భోజనం పడుకోవడానికి వస్తే ఏర్పాటు చేస్తున్నాను ఈ ఈ కార్యక్రమం చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే నేను గత ఎనిమిది సంవత్సరాల క్రితం ఖాళీ నడుకొని వెళ్తున్న కొంచెమంది భవానీ భక్తులు వారికి మధ్యలో ఎటువంటి ఏర్పాటు లేకపోవడం వల్ల రోడ్డు మధ్యలో ఉన్న డివైడర్ మధ్యలో పడుకోవడం జరిగింది వాళ్ళు నిద్రిస్తున్న సమయంలో అర్ధర సమయంలో ఒక లారీ డ్రైవర్ ఆయన నిద్ర వారి మీద నుంచి లారీ ఎక్కించేయడం చాలా మంది చనిపోయిన సంగతి అందరికీ తెలిసిందే ఆ సన్నివేశం చూసినప్పటి నుంచి నా మనసులో నా ఉందిగా నేను ఏదన్నా ఇక్కడ భవానీలకి అకామిడేషన్ అరేంజ్ చేయాలన్న ఉద్దేశంతో నేను అప్పటి నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమం ఎనిమిది సంవత్సరాలు కానీ ఈ కార్యక్రమం మొదలు పెట్టాను ఇప్పుడు మాకు ఈ నెల అంతా కూడా ఈ దసరా నవరాత్రి నెల అంతా కూడా అధిక సంఖ్యలో భక్తులు రావడం ఉదయం టిఫిన్ మధ్యాహ్నం భోజనం రాత్రి టిఫిన్స్ పడుకునే ఏర్పాట్లు ఉచిత మెడికల్ క్యాంపు నేను వీరికి అందిస్తున్నాను అలాగే ఈ విషయం అందరికీ తెలియచేయండి చాలా మందికి తెలియకపోవచ్చు ఈ చేసే కార్యక్రమం అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమం నవరాత్రుల్లోనే కాకుండా నేను మూడు వందల అరవై ఐదు రోజుల్లో కూడా మా మోహన్ సాయి కృష్ణ రెసిడెన్సీ లాడ్జ్లో వీటి యాత్ర చేసేవాడు ఇటు అయ్యప్ప కొండకి చపరమలు వెళ్ళే భక్తులకి శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి గుడికి కాలినడకి వెళ్ళే భక్తులకి దేశవ్యాప్తంగా ఎవరైతే నా హిందూ బంధువులు ఉంటారో వాళ్ళందరూ కూడా పాదయాత్ర చేసేవారు అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఈ యొక్క అవకాశం అందరికి తెలియచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను అలాగే ఈ మన హిందూ బంధువులు కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే ఈ నేషనల్ హైవేలో చాలా మంది భక్తులు కాలినడక తీర్థయాత్ర చేస్తూ వారి యొక్క కోరికలు నెరవేరాలని చెప్పేసి వాళ్ళు మొక్కుకున్న గుడికి కాలిన వెళ్ళటం జరుగుతుంది అది మన రాష్ట్రం వాళ్ళకి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇది చాలా యాత్ర చేసేవాళ్ళు పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్ళేవాళ్ళు మార్గంలో కనిపిస్తూ ఉంటారు మనం హిందువులుగా సాటి హిందువుకి మనం సాయం చేయాలి ఈ ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకుని ఎవరైతే నడిచి వెళ్తే భక్తులు ఉండారో ఆ నడిచి వెళ్ళి భక్తులకి అందరూ కూడా మన హిందువులందరూ కూడా మన సపోర్ట్గా నిలబడి వారికి మన సనాతన ధర్మరక్షణలో భాగంగా మన వద్దుగా మనం వారికి సాయం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా చేతనెత్తి వేడుకోవడం జరుగుతుంది జై భవానీ జై భవానీ జై భవానీ